ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పనిచేసుకుంటున్న వాళ్ళని పాత కేసులో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలని భద్రాచలంలో వచ్చి మీరు గంజాయి అమ్మాలి మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక వ్యక్తి వ్యక్తింటికెళ్లి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం నాకు తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటికే సుద్దల సుద్దల సుగ్గల శ్రీకాంత్ తిరువురులో గంధాయ వ్యాప్తి కూడా బయటికి రావాలి